Hi friends, welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు ఈ వీడియోలో బెల్ హ్యాండ్స్ ఎలా జాయింట్ చేయాలి, అలాగే బ్లౌజ్కి ఎలా కుట్టాలి అనేది వివరంగా చూపిస్తానండి. ఇది డైలీ వేర్ శారీ అండి. నేను ముందే హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇలా పీకో చేసి పెట్టుకున్నానండి రఫ్ మిషన్ పైన. ఇలా రెండు లేయర్స్ తీసుకున్నానండి. హ్యాండ్స్ మనము కట్ చేసుకొని పీకో చేసుకొని పెట్టుకోవాలి ఫస్టే. ఇది ఏ విధంగా జాయింట్ చేయాలనేసి కొందరికి అర్థం కాదు కాబట్టి చూపిస్తున్నానండి కొత్త వారి కోసం. ఈ విధంగా ఫస్ట్ ఇవి రెండు లేయర్స్ మనము చిన్నదేమో పైనకి పెట్టాలి, పెద్దదేమో కిందికి వచ్చేటట్టు ఇలా ఈ విధంగా పెట్టుకొని నెమ్మదిగా కుట్టుకోవాలండి. జాయింటింగ్ అనేది మనం చేసుకోవాలి. నేను ఎలా అయితే కుడుతున్నానో అదే విధంగా. మీకు కటింగ్ కావాలంటే కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను కటింగ్ కూడా వీడియో తీసి పెడతానండి. ఈ విధంగా చేసిన తర్వాత కొందరు లైనింగ్ ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరండి. నాకు ఈ కస్టమర్ కంపల్సరీ లైనింగ్ వేసి కుట్టక్క అనేసి అన్నది కాబట్టి నేను లైనింగ్ పీస్ కూడా తీసుకున్నాను. లైనింగ్ పీస్ తీసుకొని ఇక్కడ మధ్యలో, ఆ మధ్యలో కూడా ఎట్లా తీసుకున్నాము అనేది మీకు డౌట్ వస్తుంది కదా, ఈ చివర ఈ చివర ఇలా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని మధ్యలకు ఎక్కడి వైపు వస్తుందో అక్కడ ఒకటి చాక్ పీస్ తోటి ఇట్లా మార్క్ చేసుకోవాలి. మార్కర్ తోటైనా చాక్ పీస్ తోటైనా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను మార్క్ చేసుకున్నాను కదా, ఈ విధంగా చేసుకొని ఇది లైనింగ్కి మధ్యలో ఉండాలి కంపల్సరీ. మళ్ళీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ తీసుకోవద్దు. ఇలా మధ్యలో నుంచి దీని ఇటు ఇక్కడ పక్క ఇక్కడ పక్కనే అక్కడిది అటు సైడే జాయింట్ చేసుకోవాలండి. నెమ్మదిగా కుట్టుకోవాలండి, ఎందుకంటే ఇది మనము మామూలుగా హ్యాండ్స్ అంటేనేమో కొంచెం స్పీడ్గా అయినా కుట్టుకున్నా సెట్ అవుతుంది. ఇది కొంచెం ఇబ్బంది ఉంటుందండి. కొత్త వారైనా పాత వారైనా కొంచెం నిదానంగా కుట్టండి, ఎందుకంటే స్పీడ్ స్పీడ్గా కుట్టి మళ్ళీ దాన్ని విప్పి మళ్ళీ సెట్ చేయాలంటే టైం పడుతుంది కదా. అదేదో ఫస్టే చూసుకుంటూ నెమ్మదిగా నిదానంగా కుడితే అయిపోతుంది కదా. ఆ విధంగా ఈ విధంగా కుట్టాలండి. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు షోల్డర్ మధ్య భాగంలోనే రావాలండి. ఇది మెయిన్. మా బెల్ హ్యాండ్స్కైనా మామూలు హ్యాండ్స్కైనా ఇది హ్యాండ్ మధ్య భాగం ఉంది కదండి, ఇక్కడ షోల్డర్ హ్యాండ్ మధ్య భాగము షోల్డర్ మధ్యలో ఇవి రెండు సమానంగా ఉండాలండి.
అలా అయితేనే మనకు షోల్డర్ మీద ఇట్లా పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్లౌజ్ కస్టమర్ వేసుకున్నప్పుడు కూడా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే కొంచెం ముందుకు పోయినా కొంచెం వెనుకకు వచ్చినా అది బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ కాదండి, లుక్ అనేది అంత బాగా అనిపించదు. ఈ విధంగా కుట్టుకోవాలండి. నేను ఏ విధంగా అయితే కుడుతున్నానో అదే విధంగా నెమ్మది నెమ్మదిగా మూలల కాడ మట్టుకు నిదానంగా కుట్టాలండి. ఎందుకంటే లేయర్స్ ఇక్కడ చంక భాగం వచ్చేసరికి చిన్నగా ఉంటాయి కదా, మిషన్ కిందకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేయాలండి. నేను ఎప్పుడు కానీ కొలత ఇచ్చిన దానికంటే ఎక్కువ తీసుకుంటానండి. నేను మరీ టేప్ మెజర్మెంట్ లాగా కరెక్ట్ తీసుకొని ఆడికాడికే కుట్టను. కంపల్సరీ కొంచెం ఎక్కువ తీసుకుంటా, మళ్ళీ కుట్టేటప్పుడు కంపల్సరీ కొలుస్తానండి. ఎంత ఎమర్జెన్సీ బ్లౌజ్ అయినా సరే నేను కుట్టేటప్పుడు కొలవంది బ్లౌజ్ కుట్టను అసలు. మ్యాక్సిమం కాదు, మొత్తానికే కుట్టనండి. ఈ విధంగా హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత పక్కలలో కరెక్ట్ ఉందా లేదా ఒకసారి చూసుకోవాలి. రెండు హ్యాండ్స్ కరెక్ట్ వచ్చినాయా లేదా అనేది చూసుకోవాలి. చూసుకున్నాం కదా, ఇక రెండు కరెక్ట్ వచ్చినాయండి. వచ్చినాయి కాబట్టి నేను ఇంకొక కుట్టు ఎక్స్ట్రా వేస్తున్నాను. కంపల్సరీ ఒక్కటే కుట్టు వేయొద్దండి బ్లౌజ్కి, కంపల్సరీ డబల్ స్టిచ్ అనేది వేయాలి. అలా అయితేనే ఎక్కువ రోజులు వస్తుంది. వాళ్ళు కూడా ఈమె దగ్గర కుట్టించుకున్నాం ఏ కుట్టు పోకుండా ఉంటుంది అని ఆ విధంగా కూడా కస్టమర్స్ వస్తారండి. నీట్ ఫినిషింగ్ ఉండాలి, అలాగే డబల్ స్టిచ్ కూడా వేయాలి కంపల్సరీ. ఈ విధంగా కుట్టిన తర్వాత మనం హ్యాండ్స్ జాయింటింగ్ అనేది మామూలు హ్యాండ్స్కి ఏమో ఇలా హ్యాండ్స్ దగ్గర పట్టుకొని జాయింట్ చేసుకుంటూ పోతాం, కానీ దీనికి మటుకు కిందికి వెళ్ళి జాయింట్ చేయాలండి. ఇలా కింది భాగం నుంచి ఇలా ఉల్టా పట్టుకోవాలి. ఉల్టా పట్టుకొని నేను వీడియోలో అయితే ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా జాయింట్ అనేది చేయాలండి. నేను ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకోవాలండి. నిదానంగా సెట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఇంతేనండి. చూసారు కదా, మనము ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు, కానీ వీడియోలో ఎంత అవుతుంది అనేసి నేను రెండే స్టిచ్లు వేసానండి. ఇక ఈ విధంగా వస్తుందండి. లైనింగ్ వేయమన్న వాళ్ళకి ఇలా వేయాలి, లేదంటే ఈ రెండు లేయర్స్ పెడితే కూడా సరిపోతుంది. చాలామంది స్లీవ్ లేస్ వేసుకోరు కదండి ఊర్లలో, వాళ్ళ కోసం ఈ విధంగా అండి. రెండు హ్యాండ్స్ ఈ విధంగా వచ్చినాయండి.
ఈ విధంగా చూసారు కదా ఎంత సింపుల్గా కుట్టుకోవచ్చు. ఇదేమో శారీలో క్లాత్ అండి. ఇది బ్లౌజ్లో క్లాత్ మిగిలించి కట్ చేసినానండి. ఇది ఎలా కట్ చేయాలనేది కూడా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకోసం వీడియో తీస్తానండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.